రెండవ రాజులు ఇరవై నాలుగో అధ్యాయము యహోయాకీము దినములలో బబులోను రాజైన నెబుకజ్ఞజరు యరూషలేము మీదికి వచ్చెను యహోయాకీము అతనికి దాసుడై మూడేండ్ల సేవ చేసిన తరువాత అతని మీద తిరుగుబాటు చేయగా యహోవా మీదికిని తన సేవకులైన ప్రవక్తల ద్వారా తాను సెలవిచ్చిన మార్చొప్పున యూదాదేశమును దాని దానిమీదికి కల్దీయుల సైన్యములను సిరియనుల సైన్యములను మోయాబియుల సైన్యములను ఆమ్మోనియుల సైన్యములను రప్పించెను మనశ్షే చేసిన క్రియలన్నిటిని బట్టియు అతడు నిరపరాధులను చేయుటను బట్టియూ యూదావారు యహోవా సముఖము నుండి పారదోలబడునట్లుగా ఆయన ఆజ్ఞవలన ఇది వారిమీదికి వచ్చెను అతడు నిరపరాధుల రక్తముతో ఎరుషలేమును నింపినందున అది క్షమించుటకు యహోవాకు మనస్సు లేకపోయెను యహోయాకీము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు జరిగించిన దానినంతటిని గూర్చియు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది యహోయాకీము తన పితరులతో కూడ నిద్రించగా అతని కుమారుడైన యహోయాకీను అతనికి మారుగా రాజాయెను ఐగుప్తు నదికిని యూఫ్రటీసు నదికిని మధ్య ఐగుప్తురాజు వసముననున్న భూమియంతటిని పట్టుకొనగా ఐగుప్తురాజు నిన్నటికిని తన దేశము విడిచి బయలుదేరుట మానెను యహోయాకీను ఏలనారంభించినప్పుడు పదునెనిమిదేండ్లవాడై యరూషలేమునందు మూడు మాసములు ఏలెను యరూషలేమువాడైన ఎల్నాతాను కుమార్తె నెహుష్తా అతని తల్లి అతడు తన తండ్రి చేసిన దానంతటి ప్రకారముగా యహోవా దృష్టికి చెడునడత నడచెను ఆ కాలమందు బబులోను రాజైన నెబుకజ్ యొక్క సేవకులు ఎరుషలేము మీదికి వచ్చి పట్టణమునకు ముట్టడి వేసిరి వారు పట్టణమునకు ముట్టడి వేయుచుండగా బబులోను రాజైన నెబుకజ్ఞజరు తానే దాని మీదికి వచ్చెను అప్పుడు యూదారజైన యహోయాకీనును అతని తల్లియును అతని సేవకులును అతని క్రింది అధిపతులును అతని పరివారమును బయలువెళ్లి బబులోనురాజునొద్దకు రాగా బబులోనురాజు ఏలుబడిలో ఎనిమిదవ సంవత్సరమున అతని పట్టుకొనెను మరియు అతడు యహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను రాజు ఖజానాలోనున్న సొమ్మును పట్టుకొని ఇస్రాయేలు రాజైన సొలోమోను యహోవా ఆలయమునకు చేయించిన బంగారపు ఉపకరణములన్నిటిని యహోవా సెలవిచ్చిన మార్చొప్పున తునకలుగా చేయించి ఎత్తికొని పోయెను అదియుగాక అతడు దేశపు జనులలో అతి వారు తప్ప మరి ఎవరునూ లేకుండా ఎరుషలేము పట్టణమంతటిలోనున్న అధిపతులను పరాక్రమశాలులను పదివేల మందిని వీరుగాక కంసాలివారిని కమ్మరివారిని చెరతీసుకొని పోయెను అతడు యహోయాకీనును రాజు తల్లిని రాజు భార్యలను అతని పరివారమును దేశములోని గొప్పవారిని చెరపట్టి ఎరుషలేము నుండి బబులోను పురమునకు తీసుకొని పోయెను ఏడు వేల మంది వెయ్యి మంది కంసాలివారిని కమ్మరివారిని యుద్ధమందు తేరిన శక్తిమంతులనందరినీ బబులోనురాజు చెరపట్టి బబులోనుపురమునకు తీసుకొని వచ్చెను మరియు బబులోను రాజు అతని పినతండ్రి అయిన మత్తన్యాకు సిద్కియా అను మారుపేరు పెట్టి అతని స్థానమందు రాజుగా నియమించెను సిద్కియా ఏలనారంభించినప్పుడు ఇరువది ఒక సంవత్సరములవాడు అతడు ఎరుషలేమునందు పదకొండు సంవత్సరములు ఏలెను అతని తల్లి లిమ్నా ఊరివాడైన యర్మియా యొక్క కుమార్తెగు హమూటలు యహూయాకీము యొక్క చర్య అంతటి చొప్పున సిర్కియా యహోవా దృష్టికి చెడునడత నడిచెను యూదా వారి మీదను యహోవా తెచ్చుకొనిన కోపమును బట్టి తన సముఖములో నుండి వారిని తొలివేయుటకై బబులోనురాజు మీద సిర్కియా తిరుగబడెను